Praise the lord. 33వ సంకీర్తన 6 నుండి 11 చరణాలు ధ్యానం చేసుకుందాం. ప్రభువు ఆలోచనపై నీవు ఆధారపడుతున్నావా? దేవుని ఆలోచన అయిన దేవుని వాక్కు ఈ సమస్త విశ్వాన్ని నడిపిస్తోంది. దేవుడు దానిని ఎలా సృష్టించాడు? దేవుడు కమ్మని పలుకగా అవి కలిగెను. ఆయన మాట పలుకగా అవన్నీ కలిగాయి. అది దేవుని వాక్కులోని శక్తిని చూపుతోంది. సమస్త విశ్వాన్ని సృజించిన వాక్కే ఈ విశ్వాన్ని, మానవ చరిత్రను నీ కొరకు కలిపి ఉంచుతోందని నీకు తెలుసా? దేవుని వాక్కుతో మనం పొందికగా ఉంటే మనం ఈ సమస్త విశ్వానికి, ఆయన ఈ లోకంలో చేసే సమస్తానికి పొందికగా ఉంటాం. దేవుడు నీ కొరకు సిద్ధపరిచిన ఆలోచన అనే సుందర సత్యాన్ని ఎవరూ దొంగిలించకుండా చూచుకో. ఆయన మోషే, యెహోషువ, దావీదు, అపోస్తలులు చరిత్రలోని గొప్ప స్త్రీ పురుషుల జీవితాలలో జరిగించినట్లుగానే నీ జీవితం పట్ల కూడా ఒక వ్యక్తిగత ప్రణాళిక కలిగి ఉన్నాడు. ప్రభువు ఆలోచన ఆయన హృదయంలో నుండి వస్తుందని గమనించండి. యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును. ఆయన సంకల్పములు తరతరములకు ఉండును. దేవుని చిత్తం ఒక యంత్రము నుండి రాదు. ఆయన ఒకరి జీవితంలో ఉద్దేశించిన ప్రణాళికను కాపీ చేసి విశ్వాసులందరి జీవితాలకు దానిని ఫ్యాక్స్ చేయడు. దేవుని చిత్తం ఆయన హృదయంలో నుండి నీ జీవితానికి మాత్రమే పొసిగే విధంగా అందిస్తాడు. మానవ ప్రణాళికల వలె కాక ఆయన చిత్తం నిరంతరం నిలుస్తుంది. దేవుని చిత్తం నీ కొరకైన ఆయన ప్రేమను వ్యక్తీకరిస్తుంది. దాని గురించి నీవు భయపడవద్దు. ప్రభు ఆలోచనపై నీ జీవితాన్ని కట్టుకో. దేవుడు నీ కొరకు ప్రత్యేకంగా ఉద్దేశించిన ప్రణాళికలు ఆయన హృదయంలో నుండి వస్తాయి. అవి ఆయన ప్రేమను వ్యక్తీకరిస్తాయి. దేవుని వాక్యముతో పొందిక కలిగి ఉండు. అప్పుడు ఆయన తన చిత్తానుసారంగా నిన్ను నడిపిస్తాడు. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన నామమునకు వందనాలు, స్తోత్రాలు. నాయన, ఈ సృష్టి అంతటిని కూడా మాట చేత సృష్టించిన గొప్ప దేవుడవు ప్రభువా. మీరు మమ్మల్ని ప్రేమించి మా కొరకు నాయన సమస్తము మీరు సిద్ధపరిచి ఉంచారు. మా పట్ల మీరు అనేకమైన ఆలోచనలు కలిగి ఉన్నారు. మీ ఆలోచనలు స్థిరమైనవి ప్రభువా. నాయన, ఇదిగో ప్రభువా, మేము మా జీవిత విషయంలో ప్రభువా మీపై ఆనుకొని మీ చిత్తానికి లోబడి జీవించులాగున కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you.